పూజా ఖేడ్కర్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ట్రైనీ ఐఏఎస్. నకిలీ ధ్రువపత్రాలతో దేశంలోనే అత్యున్నత ఉద్యోగం సాధించి వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన అధికారి అతను. అంతేనా, పోటీ పరీక్షలకు ఆదర్శంగా నిలిచిన యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూపీఎస్సీకి మాయని మచ్చను తీసుకొచ్చింది. దీంతో రాజ్యాంగం ప్రకారం ఏర్పడి దేశ అత్యున్నత అధికారులను ఎంపిక చేసే యూపీఎస్సీ నియామకాలపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఈ తరహా ఘటనలు గతంలోనూ జరిగిన ఉదంతాలు ఉన్నాయి. ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలు సాధించాలని అడ్డదారులు తొక్కుతూ యూపీఎస్సీ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారు. తప్పుడు ధ్రువపత్రాలతో ఉద్యోగాలు సాధించిన వారు రాజ్యాంగ ఆదేశాల మేరకు విధులు నిర్వహించగలరా అంటే ఆలోచించక తప్పదు. ఫలితంగా పాలన గాడి తప్పే ప్రమాదమూ ఉంటుంది. మరెందుకు ఇలా అత్యున్నత ఉద్యోగం కోసం ఆశపడటం సరే, కానీ అడ్డదారులు తొక్కడం ఎందుకు? అక్రమార్కుల అడ్డదారులతో అర్హులకు జరుగుతున్న అన్యాయం ఎంత? అసలు లోపం ఎక్కడుంది?
ప్రవేశ పరీక్షల్లో పారదర్శకంగా వ్యవహరిస్తూ, జాబ్ క్యాలెండర్ ఆధారంగా నోటిఫికేషన్లు విడుదల చేస్తూ, నిరుద్యోగుల ప్రతిభను వెలికితీస్తూ, ప్రతిష్టాత్మక ఉద్యోగ నియామకాలు చేపడుతూ దేశానికి అత్యున్నత అధికారుల్ని అందిస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది యూనియన్ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్. రాజ్యాంగం ప్రకారం ఏర్పాటైన ఈ సంస్థ అత్యంత పారదర్శకంగా నియామకాలు చేపడుతూ దేశ పౌరుల నమ్మకాన్ని చూరగొంది. కోట్లాది మంది ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా లక్షలాది మంది నిరుద్యోగులకు నమ్మకంగా నిలిచింది. కానీ ఇటీవల జరుగుతున్న ఘటనలు ఆ నమ్మకానికి తూట్లు పొడుస్తున్నాయి. తప్పుడు ధ్రువపత్రాలతో ఉద్యోగాలు పొందుతున్న కొందరు అధికారులు యూపీఎస్సీ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్న పూజా ఖేడ్కర్ వివాదమే ఇందుకు నిదర్శనం. వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ పూజా దిలీప్ ఖేడ్కర్ కు సంబంధించి రోజుకో కొత్త విషయం వెలుగులోకొస్తోంది. మహారాష్ట్రకు చెందిన పూజా ఖేడ్కర్ 2023లో ఐఏఎస్కి ఎంపికయ్యారు. మహారాష్ట్ర పూణే జిల్లాకు ట్రైనీ ఐఏఎస్ గా వెళ్లిన ఆమె మొదట్నుంచి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. విధుల్లో చేరకముందే ఆర్భాటాలకు పోయిన పూజా ఖేడ్కర్ పై విచారణ చేపట్టగా నకిలీ ధ్రువపత్రాలతో ఉద్యోగం పొందినట్లు వెల్లడైంది. ముఖ్యంగా 8 లక్షల వార్షిక ఆదాయం కలిగిన వారికిచ్చే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్తో ఐఏఎస్ ఎంపికయ్యారు. కానీ ఆ సర్టిఫికెట్ పొందేందుకు పూజా ఖేడ్కర్ అనర్హురాలు. అయినా అడ్డదారుల్లో నాన్ క్రిమిలేయర్ తీసుకుని ఉద్యోగం సాధించారు. దాంతోపాటు దృష్టిలోపానికి సంబంధించి మరో నకిలీ వైకల్య ధ్రువపత్రం సమర్పించారు. సాధారణంగా యూపీఎస్సీలో రిజర్వేషన్ పొందాలంటే 40% కంటే తక్కువ వైకల్యం ఉండకూడదు. కానీ పూజా ఖేడ్కర్ నకిలీ నాన్ క్రిమిలేయర్ వైకల్య ధృవీకరణ పత్రాలు సమర్పించి ఐఏఎస్ ఎంపికయ్యారు. పూజా ఖేడ్కర్ తన ప్రైవేట్ ఆడి కారుకు సైరన్, మహారాష్ట్ర ప్రభుత్వ స్టిక్కర్, వీఐపీ నెంబర్ ప్లేట్లను అనుమతి లేకుండా వాడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ట్రైనీ ఐఏఎస్ అధికారిణి పూజా ఖేడ్కర్ చుట్టూ వివాదాలు తలెత్తడంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టేందుకు కమిటీని ఏర్పాటు చేశారు. ఖేడ్కర్ వివాదంపై ఆగ్రహం వ్యక్తం చేసిన జనరల్ అడ్మినిస్ట్రేషన్ విభాగం తన శిక్షణను నిలుపుదల చేస్తున్నట్లు ప్రకటించింది. పూజా ఖేడ్కర్ ముస్సోరీలోని Lal Bahadur Shastri National Academy of Administration కు రావాలని ఆదేశాలు జారీ చేసింది. పూజా ఖేడ్కర్ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేసిన యూపీఎస్సీ కఠిన చర్యలకు ఉపక్రమించింది. నకిలీ పత్రాలు సమర్పించి మోసానికి పాల్పడటంపై కేసు నమోదు చేసింది. అంతేకాక ఆమె యూపీఎస్సీ అభ్యర్థిత్వం రద్దుతో పాటు భవిష్యత్తులో మళ్లీ నియామక పరీక్షలు రాయకుండా డిబార్ చేసేందుకు రంగం సిద్ధం చేసేలా షోకాజ్ నోటీసులు జారీ చేసింది.
ఈరోజు కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి అటెంప్ట్స్కి మించి రాసింది. పేర్లు మార్చి, తల్లిదండ్రుల పేర్లు మార్చి, తనకున్న అటెంప్ట్స్ కన్నా మించి ఎక్కువ అటెంప్ట్స్ ఇచ్చేసింది పూజా ఖేడ్కర్. ఇప్పుడు యూపీఎస్సీ క్వశ్చన్ చేస్తుంది అమ్మాయిని, షోకాజ్ నోటీస్ ఇచ్చింది యూపీఎస్సీ. దాంతోపాటు అమ్మాయి పైన క్రిమినల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేసింది. అమ్మాయి ఆల్మోస్ట్ అమ్మాయి ఉద్యోగం పోయినట్టే. సో ఇట్లా చాలామంది కొన్ని సందర్భాల్లో యూపీఎస్సీని మోసం చేయడానికి ట్రై చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు. యూపీఎస్సీ ఒక ట్రాన్స్పరెన్సీతో పనిచేసే వ్యవస్థ అనమాట. అటువంటిది ఫస్ట్ టైం సిస్టమ్కి ఇది ఒక షాక్. అమ్మాయి సిస్టమ్నే ఫ్రాడ్ చేసింది, సిస్టమ్నే మిస్యూజ్ చేయడానికి ట్రై చేసింది అనమాట. కొన్ని జెన్యూన్ కేసులు కూడా ఇలాంటి కేసుల వల్ల ఇప్పుడు అబాస్ పాలవుతాయి అనమాట. సో ఈ సందర్భంగా క్యాండిడేట్స్ కానీ యూపీఎస్సీ కానీ చాలా విషయాల్లో, అంటే ఈ అమ్మాయి పైన ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇవ్వడం కానీ, అమ్మాయి పైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం కానీ, క్రిమినల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేయడం కానీ, ఇదంతా కూడా యూపీఎస్సీ క్రెడిబిలిటీ తిరిగి మళ్ళా సాధించుకునే ప్రయత్నం అనమాట. కానీ ఈ యూపీఎస్సీ పూజా ఖేడ్కర్ విషయంలో మాత్రం యూపీఎస్సీ పేరు కాస్త కళంకం వచ్చిన మాట మాత్రం వాస్తవం.
పూజా ఖేడ్కర్ అంశం తెరమీదకు రావటంతో గతంలోనూ నకిలీ సర్టిఫికెట్లు సమర్పించి సివిల్స్ ఉద్యోగాలు సాధించిన ఘటనలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బహిర్గతమవుతున్నాయి. కేరళకు చెందిన 2016 బ్యాచ్ ఐఏఎస్ అధికారి ఆసిఫ్ కె యూసుఫ్ తన కుటుంబానికి క్రీమిలేయర్ స్థాయి కంటే తక్కువ ఆదాయం ఉందంటూ తప్పుడు సమాచారంతో ఓబీసీ సర్టిఫికెట్ పొందినట్లు వెల్లడైంది. సివిల్స్ పరీక్షల్లో 215వ ర్యాంక్ సాధించిన యూసుఫ్ అత్యున్నత హోదా సాధించడానికి తప్పుడు నాన్ క్రీమిలేయర్ సర్టిఫికెట్ దోహదపడిందని ఆరోపణలు వెల్లువెత్తాయి. విచారణ చేపట్టిన ఉన్నతాధికారులు నకిలీ సర్టిఫికెట్ ను గుర్తించారు. ఇదే కోవలో 2008 బ్యాచ్ కు చెందిన ఐఆర్ఎస్ అధికారి నవనీత్ కుమార్ ఉద్యోగానికి ఎంపికయ్యారు. యూపీఎస్సీ పరీక్ష రాసే వయసు దాటిపోవడంతో ఏకంగా పేరు, వయసునే మార్చేసుకుని నకిలీ పత్రాలతో పరీక్ష రాశారు. ఆ పత్రాలతో ఉద్యోగం సంపాదించి 2017 దాకా పనిచేశారు. తర్వాత ఆ విషయం బయటపడటంతో సిబిఐ నవనీత్ కుమార్ పై కేసు నమోదు చేసింది. నవనీత్ కుమార్ అసలు పేరు రాజేష్ కుమార్ శర్మ అనే విషయం సిబిఐ దర్యాప్తులో బయటపడింది.
అత్యాశతో ఎవరైతే ప్రతిభ లేని వాళ్ళు, పరీక్షల్లో నెగ్గుతాము అనే నమ్మకం లేని వాళ్ళు ఈ విధమైన చెప్పుడు మాటలు విని దొంగ మార్గాల్లో పరీక్షలకి దొంగ సర్టిఫికెట్లు ఇస్తున్నారు. మన రాష్ట్రంలో ప్రధానంగా కాస్ట్ సర్టిఫికేట్స్ మీద చాలా సమస్యలు వస్తున్నాయి. ఎస్సీ, ఎస్టీ కులాలకు చెందని వాళ్ళు దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకుని వాటిని పెట్టడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. దీని కారణంగా కూడా మనకి అనేక సార్లు ఈ అభ్యర్థులు సర్వీస్లోకి కొంత లేటుగా కూడా రావడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా మనం యూపీఎస్సీని నిందించి లాభం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. అలాగే దొంగ సర్టిఫికెట్లు జారీ చేసిన వాళ్ళని తప్పకుండా శిక్షించి, అలాగే ఇంకెవరూ కూడా ప్రవర్తించకుండా ఉండడానికి వారు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.
2011 బ్యాచ్కు చెందిన అభిషేక్ సింగ్ కూడా దివ్యాంగుల కోటాలో ఐఏఎస్కి ఎంపికయ్యారు. 2023 దాకా ఆయన పదవిలో కొనసాగారు. గత ఏడాది ఫిబ్రవరిలో ఎలాంటి సమాచారం లేకుండా సెలవు పెట్టడంతో యూపీ సర్కార్ ఆయన్ను సస్పెండ్ చేసింది. దీంతో తన పదవికి రాజీనామా చేసి నటుడిగా మారారు. నిజానికి ఆయన ఐఏఎస్ అధికారిగా ఉండగానే పలు మ్యూజిక్ వీడియోల్లో నటించారు. దివ్యాంగుల కోటాలో ఐఏఎస్ అయిన అభిషేక్ సింగ్ జిమ్లో కసరత్తులు చేస్తున్న వీడియోలు, పాటలకు నృత్యం చేస్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. సన్నీ లియోన్, ఆదా శర్మ వంటి వారితో చేసిన మ్యూజిక్ వీడియోలు వెలుగులోకొచ్చాయి. అలాగే 2023లో మధ్యప్రదేశ్కు చెందిన దివ్యా యాదవ్ సివిల్స్ కి ఎంపికయ్యారు. ఆమె తండ్రి రాజు యాదవ్ ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. ఏఎస్ఐ కుమార్తె సివిల్స్ సాధించిందంటూ పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. కానీ దివ్యా యాదవ్ ఎస్సీ కోటాలో ఎంపికయ్యారన్న విషయం బయటపడటంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ అధికారి కుమార్తె అయిన సర్జానా యాదవ్ 2019లో సివిల్స్ కు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కోటాలో ఎంపిక కావటం ఏంటని విమర్శిస్తున్నారు. 2021 బ్యాచ్ కు చెందిన ప్రియాంశు ఖాతీ నకిలీ దివ్యాంగ సర్టిఫికేట్ సమర్పించి ఉద్యోగం సాధించారు. కానీ పలువురు ప్రియాంశు ఖాతీ ఆ సర్టిఫికేట్ కు అనర్హుడని వెల్లడించారు. ఇలా కొందరు నకిలీ ధ్రువపత్రాలతో ఉద్యోగాలు సాధించి యూపీఎస్సీ పారదర్శకతను ప్రశ్నార్థకం చేస్తున్నారు. నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందటం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు 2017లోనే తెలిపింది. నకిలీ సర్టిఫికెట్లతో ప్రయోజనాలు పొందుతున్న వారు సమాజ సేవకు అర్హులు కారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అడ్డదారుల్లో అధికారులుగా ఎంపిక అవుతూ పాలనను గాడి తప్పేలా చేస్తున్నారని విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. దేశ ఖ్యాతిని పెంపొందించే అత్యున్నత ఉద్యోగాలకు ఏళ్లపాటు శ్రమించాల్సి ఉంటుంది. అలాంటి ఉద్యోగాలను సంపన్నులు సులభంగా పొందుతున్నారని యూపీఎస్సీ మాజీ సభ్యులు, అన్నా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ బాలగురుస్వామి తెలిపారు. డబ్బు పరపతి ఉన్నవారు తహసీల్దార్ కార్యాలయాల్లో సులభంగా తప్పుడు ధృవీకరణ పత్రాలు పొందుతున్నారని పేర్కొన్నారు. యూపీఎస్సీలో తనకు వ్యక్తిగతంగా తెలిసిన ఓ అధికారి తప్పుడు సర్టిఫికెట్తో ఐఏఎస్లో చేరేందుకు ఎస్టీ రిజర్వేషన్లు పొందినట్లు కేసుందన్నారు. ఆ విషయాన్ని జిల్లా మ్యాజిస్ట్రేట్ దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నించగా చర్యలు తీసుకోవడానికి నిరాకరించారు. ప్రస్తుతం ఆ ఐఏఎస్ అధికారి ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నారని బాలగురుస్వామి వివరించారు.
ఇటువంటి సర్టిఫికెట్స్ స్పెసిఫిక్గా సబ్మిట్ చేస్తున్నాను. ఇప్పుడు అందరికీ ఒక టైప్ ఆఫ్ అపోహ ఉంది. ఈ అపోహ క్లియర్ చేయవలసిన అవసరం కూడా ఉంది. సో ఏం చర్యలు ఏం తీసుకోవచ్చు గవర్నమెంట్ అంటే, స్పెసిఫిక్గా ఎప్పుడైతే ఇష్యూయింగ్ అథారిటీ ఉన్నారో ఆ ఇష్యూయింగ్ అథారిటీకి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వాలి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం వారు ఎందుకు ఇష్యూ చేశారు ఈ సర్టిఫికెట్ అనేది అక్కడ ఒక నోట్ ఇచ్చి ఆ నోట్ని కూడా సబ్మిట్ చేయాలి. అన్ని వెరిఫై చేశారని తెలుసుకుని they have to submit. అలాగే మనకి థర్డ్ పార్టీ వెరిఫికేషన్ అంటాం, అంటే వేరే సోర్సెస్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఈరోజు ఆధార్ ప్రతిదానికి లింక్ అయి ఉంది. సో ఆధార్ని లింక్ చేసుకుంటూ థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా చూసి వెరిఫై చేయడం చేయొచ్చు. సో ఇవన్నీ ఇవాల్వ్ అవుతున్న టెక్నిక్స్ ఇవి. సో ఈ చర్యలు తీసుకుంటే డెఫినెట్లీ ఆధార్కి లింక్ చేసి అలాగే ప్యాన్కి లింక్ చేసి తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ప్రకారం ఆ ఇన్ఫర్మేషన్ అంతా చూసుకుని ఎవరు అర్హులో ఎవరు కాదో యూపీఎస్సీ ఈజీగా డిసైడ్ చేయొచ్చు. కానీ ఫైనల్ అపాయింట్మెంట్ అప్పుడు కొంచెం స్పెసిఫిక్గా they can take care.
నిజంగా నాలెడ్జ్తో పాటు టెస్ట్ బాగా రాసి మార్కులు ఎక్కువగా సంపాదించుకుని వస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఇటువంటి తప్పుడు మార్కులు వెళ్ళవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కానీ రోల్ మోడల్ కింద ఉండాలంటే మిగతా రాబోయే తరం వాడికి వీడు ఒక ఇలా ఉండాలి అనేటువంటి ఒక పద్ధతి చూపించాలి. ఇటువంటి ఆఫీసర్స్ మొట్టమొదటిలోనే జీవితం కెరీర్ బిగినింగ్లోనే ఇటువంటి పరిస్థితులతో కానీ వచ్చినట్లయితే రేపొద్దున గవర్నమెంట్ సర్వీస్లో వీళ్ళు తప్పుడు మార్గంలో వెళ్ళరు అనేటువంటి గ్యారంటీ ఉండదు. దీంతో పాటు ఏమవుతుందంటే రాజకీయ పార్టీల వెనకాతలు తిరగడం మొదలు పెడతారు. అంటే మంచి పోస్టుల కోసం లేదా అంటే కోవిటెడ్ పోస్ట్ అంటారు. అంటే సర్వీస్లో ఉన్నటువంటి మంచి మంచి పోస్టులకి పొజిషన్స్ కోసం ఏం చేస్తారంటే రాజకీయ నాయకుల వెనకాతలు తిరగటం మొదలు పెట్టడం చేస్తారు. వీళ్ళు చిన్న తక్కువ వయసులో అంటే 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసేలోగా వీళ్ళు ఎటువంటి మార్గాలు కానీ తొక్కినట్లయితే ఏమవుతుందంటే సర్వీస్ పాడైపోతుంది, అడ్మినిస్ట్రేషన్ పాడైపోతుంది. తర్వాత నిష్పక్షపాతంగా వ్యవహరించవలసిన చోట వీళ్ళు వ్యవహరించే పరిస్థితి కనిపించదు.
నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు సాధిస్తున్న కొందరి వల్ల అనేక మంది అర్హులు నష్టపోతున్నారు. రిజర్వేషన్లకు అనర్హులైన వారు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొందుతుంటే నిజమైన అర్హులు కలల ఉద్యోగాలకు దూరం అవ్వాల్సొస్తుంది. కాగా తప్పుడు ధ్రువపత్రాల ఒరవడి యూపీఎస్సీనే కాదు, ఇతర అన్ని సంస్థలను రంగాలను వెంటాడుతోంది. కాకపోతే దొరికినవాడు దొంగ, దొరకని వాడు దొరల పరిస్థితి ఉందని నిపుణులు అంటున్నారు. సమాజానికి పట్టిన నకిలీ ధ్రువపత్రాల బెడదను అరికట్టేలా ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అంతా కోరుతున్నారు.